ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ వారం ఉండే రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి, మరి మా జాతకం ఏం చెబుతుంది, రాశి చక్రాలను బట్టి బాగుందా లేదా అనే విషయాలు మనం వీడియోలో తెలుసుకుందాం. 7వ తారీఖు నుంచి 13వ తారీఖు వరకు మార్చిలో మరి ఈ వారం ఉండే రాశి ఫలితాలు. జ్యోతిష శాస్త్ర ప్రకారం కొన్ని రాశుల వారికి వ్యాపారవేత్తలైతే ప్రత్యర్థులతో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు కొంచెం అజాగ్రత్తగా ఉన్నా మీరు భారీ నష్టాలను చూడవలసిన అవసరాలు కూడా కనిపిస్తున్నాయి. వారం మధ్యలో పెద్ద ఆర్థిక లావాదేవీలు కూడా చేయవచ్చు. మీరు ఉద్యోగం చేసేవారైతే మరి ఉద్యోగంలో మార్పు గురించి ఆలోచిస్తుంటే మీకు ఈ వారం అనుకూలంగా ఉంది. ఇక మీ కుటుంబ జీవితంలో పరిస్థితులు అయితే సాధారణంగా ఉన్నాయి. మీరు ఇంట్లో పెద్దల ఆశీర్వాదం పొందుతారు. మీ తోబుట్టువులతో మీ సంబంధం బలంగా ఉంటుంది. కొంతకాలం మీరు మీ జీవిత భాగస్వామితో ఎక్కువ సమయం గడపడానికి అవకాశం పొందకపోతే ఈ వారం మీరు మీ ప్రియురాలకు తగినంత సమయం ఇవ్వగలుగుతారు. మరికొన్ని రాశుల వారికి పిల్లలతో ఎక్కువ సమయం గడపడానికి మీకు అవకాశం లభిస్తుంది. ఇక ఆర్థిక పరంగా ఈ వారం చాలా బాగా ఉండబోతుంది. ఆరోగ్య విషయంలో కూడా మెరుగ్గా ఉంటుంది. మరి రాశి చక్రాలను బట్టి ముందుగా మేషరాశి. ఈ రాశి వారికి ఈ వారం కుటుంబ పరంగా చాలా బాగా ఉండబోతుంది. ఈ వారంలో కొంతమంది అతిథులు దూర ప్రాంతాల నుండి మీ ఇంటికి రావచ్చు. దీంతో మీ ఇంటి వాతావరణం చాలా బాగుంటుంది. ఈ సమయంలో ప్రియమైన వారితో మీరు ఎంతో ఆనందంగా గడుపుతారు. ఆర్థిక పరంగా ఈ వారం చాలా ఖరీదైనదిగా ఉంది. కాబట్టి మీ బడ్జెట్ను మీరు ముందుగానే ప్లాన్ చేసుకోవడం మంచిది. మీరు మీ ఆదాయాన్ని పెంచడానికి ప్రయత్నిస్తుంటే వారం మధ్యలో శుభవార్తలు వినొచ్చు. ఈ వారంలో ఉద్యోగులకు కొన్ని కష్టమైన పనులు కూడా ఎదురవుతాయి. అదే సమయంలో వ్యాపారం ప్రారంభించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వార ప్రారంభంలో ప్రతికూలంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా ఈ వారం ప్రతికూలంగా కూడా ఉండబోతుంది. కాబట్టి ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈ వారం పని విషయంలో ప్రతికూలంగా ఉండబోతుంది. ఉద్యోగస్తులైతే పెద్ద పెద్ద మార్పులు కూడా ఎదురవుతాయి. అలాగే ఈ వారంలో సీనియర్ అధికారుల ప్రవర్తన మీ పట్ల చాలా కఠినంగా ఉంటుంది. వ్యాపారులు అయితే ఈ వారం పెద్దగా పెట్టుబడులు పెట్టకుండా చూసుకోవాలి. ఒకవేళ పెట్టుబడి పెడితే లాభ నష్టాలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి, అంటే లాభం కన్నా నష్టమే వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి ఆలోచించాలి. ఇక చట్టబద్ధమైన బెట్టింగులకు దూరంగా ఉండడం మంచిది. మీ కుటుంబ జీవితంలో పరిస్థితులు సాధారణంగా ఉన్నాయి. ఇక ప్రతికూల పరిస్థితుల్లో మీ ప్రియమైన వారి పూర్తి మద్దతు మీకు తప్పకుండా లభిస్తుంది. ఇక వారం చివరిలో మీరు మీ తండ్రి నుండి ఆర్థిక ప్రయోజనం పొందుతారు. ఆరోగ్యపరంగా ఈ వారం బాగా ఉండబోతుంది. ఇక మిథున రాశి. మిథున రాశి వారికి ఈ వారం చాలా విషయాల్లో వ్యతిరేకత ఎదురవుతుంది. ఈ వారంలో మీరు మీ పనిని ప్రణాళిక ప్రకారం చెయ్యలేరు. అటువంటి పరిస్థితుల్లో మీరు చాలా కోపంగా ఉంటారు. మీ సహనాన్ని కోల్పోకుండా ఉండటం మంచిది. ఉద్యోగస్తులకు పని భారం పెరుగుతుంది. ఈ వారంలో మీరు చాలా ముఖ్యమైన బాధ్యతలు మీకు అందబోతున్నాయి. మరోవైపు చిన్న విషయాలపై మీకు సహోద్యోగులతో విభేదాలు రావచ్చు. మీ మనసును ప్రశాంతంగా ఉంచుకోవడం మంచిది. వ్యాపారులు ఆర్థిక లావాదేవీలను చాలా జాగ్రత్తగా చేయాలి.
ఇక ఈ కాలంలో మీరు లాభం పొందడానికి కొన్ని మంచి అవకాశాలు కూడా పొందుతారు. మీకు కుటుంబ జీవితంలో ఒడిదుడుకులు ఎదురవుతాయి. ఆరోగ్యపరంగా ఈ వారం కొన్ని సమస్యలు అయితే ఎదురవుతాయి. ఇక కర్కాటక రాశి. ఈ రాశి వారు ఈ వారం చాలా సందర్భాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ వారం ఉపాధి ప్రజలు ఎవరైతే ఉన్నారో అదృష్టంగా ఉంటుంది. ఈ కాలంలో మీరు చేసిన కృషికి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. ప్రత్యేకించి మీరు IT రంగంతో సంబంధం కలిగి ఉంటే మీరు ఈ కాలంలో మంచి ఫలితాలను పొందుతారు. ఫ్యాషన్ రంగంలో పనిచేసే వ్యక్తులు ఆశించిన ఫలితాలను కూడా పొందుతారు. ఇక ఈ వారంలో మీ ఇంటి వాతావరణం ఉల్లాసంగా ఉంటుంది. ఏదైనా మతపరమైన లేదా కళ్యాణ కార్యక్రమాన్ని మీ ఇంట్లో నిర్వహించవచ్చు. ఈ వారం కుటుంబంతో మీ సమయం నవ్వుతో గడుపుతారు. మీ జీవిత భాగస్వామితో సంబంధం మాధుర్యాన్ని పెంచుతుంది. ప్రతికూల పరిస్థితుల్లో మీ ప్రియురాలికి పూర్తి మద్దతు లభిస్తుంది. ఆరోగ్యపరంగా బాగానే ఉండబోతుంది. ఇక సింహరాశి. సింహరాశి వారికి ఉద్యోగులైతే పెండింగ్ పనులను వీలైనంత వరకు త్వరగా పూర్తి చేయడానికి ప్రయత్నించాలి. లేకపోతే మీరు పని భారాన్ని పెంచుకోవాలి. అలాగే మీ యజమాని మానసిక స్థితిని కూడా మీరు గమనిస్తూ పనిచేసుకోవాలి. అలాగే ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఈ వారం చాలా ముఖ్యమైనదిగా ఉంది. ఈ కాలంలో ఏదైనా పెద్ద మార్పులు సాధ్యంగా ఉన్నాయి. అలాగే స్టాక్ మార్కెట్లో పనిచేసే వారికి పెద్ద ఆర్థిక ప్రయోజనాన్ని కూడా పొందుతారు. మీరు విద్యార్థి అయితే పోటీ పరీక్షకు సిద్ధం అవుతుంటే మీరు మరింత కష్టపడాలి. ఆర్థిక పరంగా ఈ వారం బాగా ఉండబోతుంది. వారం చివరిలో మీ జీవిత భాగస్వామితో సుదీర్ఘ ప్రయాణం చేయడానికి మీకు అవకాశం లభిస్తుంది. ఇక ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. ఇక కన్యరాశి. కన్యరాశి వారికి వ్యాపారంలో ప్రతికూలంగా ఉంటుంది. మీ వ్యాపారంలో ఏవైనా మార్పులు చేయాలని ఆలోచిస్తుంటే మీరు ఆ ప్లాన్ను వాయిదా వేసుకోవడం మంచిది. వ్యాపారవేత్తలైతే ఈ వారం ఆర్థికపరమైన విషయాలు జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగస్తులైతే ఈ వారం చాలా కష్టంగా ఉంటుంది. ఇక ఈ వారంలో మీరు చాలా కష్టపడాల్సి ఉంటుంది. సహోద్యోగులతో పోటీ పెరుగుతుందని భావిస్తున్నారు కాబట్టి ఈ సమయంలో ఆరోగ్యంలో పెద్ద మెరుగుదల కూడా ఉంటుంది. మీ తల్లిదండ్రులతో ఎక్కువ సమయం గడపడానికి మీరు ప్రయత్నించడం మంచిది. మీ జీవిత భాగస్వామితో సంబంధం సామరస్యంగా ఉంటుంది. మీరు కలిసి దేశీయ బాధ్యతలను విదేశీ బాధ్యతలు నెరవేరుస్తారు. అలాగే వివాహం కాని వారు, ప్రేమ వివాహం చేసుకోవాలనుకున్న వారు మీ కుటుంబ సభ్యులతో దీని గురించి మాట్లాడడానికి ఇది మంచి సమయం. ఇక ఆరోగ్యపరంగా ఈ వారం మీకు ఎలాంటి సమస్యలు అయితే లేవు. ఇక తులారాశి. ఈ రాశి వారికి ఆర్థిక పరంగా ఈ వారం ప్రతికూలంగా ఉంటుంది. మీ ఆదాయం కంటే ఖర్చులు ఎక్కువ ఉంటాయి. మీరు పొదుపుపై ఎక్కువ శ్రద్ధ పెట్టడం మంచిది. ఇది మీ ఆర్థిక సమస్యలను వీలైనంత త్వరగా పరిష్కరిస్తుంది. వ్యాపారులకి ఈ వారం మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. వారం చివరిలో మీరు గొప్ప అవకాశాన్ని పొందుతారు. మీరు మీ వ్యాపారాన్ని మరింతగా పెంచుకోవాలని ఆలోచిస్తుంటే మీ నిర్ణయాన్ని చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. మీ కుటుంబ జీవితంలో ఆనందం మరియు శాంతి ఉంటుంది. మీరు మీ ఇంటి సభ్యులతో మంచి సంబంధం కలిగి ఉంటారు. మీ జీవిత భాగస్వామితో ప్రేమ పెరుగుతుంది. ఇక ఈ వారంలో పిల్లల విద్యకు సంబంధించిన ఆందోళన నుండి బయటపడతారు. ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు అయితే ఉన్నాయి, జాగ్రత్తగా ఉండాలి. ఇక వృశ్చిక రాశి.
ఈ రాశి వారికి ఈ వారం చాలా కఠినంగా ఉంటుంది. ఈ కాలంలో మీ ఇంటి వాతావరణం చాలా ఒత్తిడితో నిండి ఉంటుంది. మీ ఆందోళన పెరుగుతుంది. మీరు తెలివిగా వ్యవహరించడం మరియు చర్చల ద్వారా సమస్యను పరిష్కరించడానికి ప్రయత్నించడం మంచిది. ఉద్యోగస్తులు కార్యాలయంలో సహోద్యోగులతో మంచి సంబంధాలు ఉంచడానికి ప్రయత్నించాలి. మరోవైపు ఈ వారం వ్యాపారులకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఇక ఆర్థిక పరంగా ఈ వారం బాగానే ఉండబోతుంది. మీరు ఏదైనా రుణం తీసుకున్నట్లయితే వీలైనంత త్వరగా దాన్ని తిరిగి చెల్లించడానికి ప్రయత్నించాలి. లేకపోతే మీరు ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా అయితే ఉండాలి. ఇక ధనుసు రాశి. ధనుసు రాశి వారికి ఈ వారంలో ఉద్యోగస్తులైతే ఆఫీసులో మీ ఉత్తమమైన ప్రదర్శన ఇవ్వడానికి ప్రయత్నించండి. మీ పనితీరు బాగుంటే మీరు త్వరలో పెద్ద పురోగతిని కూడా పొందుతారు. ఇక మీ పెండింగ్ పనులను కూడా పూర్తి చేయడానికి ప్రయత్నించండి. మీరు ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నిస్తుంటే మీరు వారం మధ్యలో శుభవార్త వింటారు. ఇక ఫైనాన్స్ రంగంలో ఉండే పనిచేసే ప్రజలు ఎవరైతే ఉన్నారో అదృష్టంగా ఉండబోతుంది. ఈ వారంలో ఏదైనా పెద్ద సమస్య పరిష్కరించబడుతుంది. అలాగే ఆర్థిక ప్రయోజనం కూడా పొందుతారు. మీ కుటుంబ జీవితంలో పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయి. మీ తల్లిదండ్రులతో మీకు మంచి సంబంధం ఉంటుంది. మీ ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. మీరు ఏదైనా విలువైన వస్తువు కోసం కూడా షాపింగ్ చేయవచ్చు. మీ ఆరోగ్యానికి సంబంధించినంత వరకు మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే అధిక రక్తపోటు ఉన్నవారు కూడా జాగ్రత్తగా ఉండడం మంచిది. ఇక మకర రాశి. మకర రాశి వారిలో విద్యార్థులైతే ఈ వారం మీరు లక్ష్యంపై ఎక్కువ ఫోకస్ పెట్టడం మంచిది. మరి ఎంత కష్టపడి పనిచేస్తుంటే అంత మంచి ఫలితాలు వస్తాయి. ఈ వారంలో నిరుద్యోగులకి ఈ వారం చాలా పవిత్రంగా ఉంటుంది. మీకు కావాల్సిన ఉద్యోగం కూడా పొందుతారు. అలాగే విదేశీ కంపెనీలో పనిచేసే స్థానికులు కూడా మంచి విజయాన్ని పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక బట్టలు, సౌందర్య సాధనాలు, ఇనుము, కలప, స్టేషనరీ, ఎలక్ట్రానిక్స్ ఇలా ఏదైతే బిజినెస్లు చేస్తున్నారో ఈ వారం వాళ్ళకి ప్రయోజనకరంగా ఉండబోతుంది. మీరు తల్లిదండ్రులతో అనవసరంగా వాదించడం మానుకోవాలి. ఆరోగ్యపరంగా ఏదైనా సమస్యలు ఉంటే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక కుంభరాశి. ఈ రాశి వారిలో వ్యాపారవేత్తలు తమ ప్రత్యర్థులతో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు కొంచెం అజాగ్రత్తగా ఉన్నా కూడా భారీ నష్టాలను చూడవలసిన అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు వారం మధ్యలో పెద్ద ఆర్థిక లావాదేవీలు కూడా చేసే సూచనలు ఉన్నాయి. మీరు ఉద్యోగం చేసి మార్పు గురించి ఆలోచిస్తుంటే ఈ వారం మీకు అనుకూలంగా ఉండబోతుంది. మీ కుటుంబ జీవితంలో పరిస్థితులు సాధారణమైనవిగా ఉన్నాయి. మీరు ఇంట్లో పెద్దల ఆశీర్వాదం పొందుతారు. మీ తోబుట్టువులతో సంబంధం బలంగా ఉంటుంది. కొంతకాలం మీరు మీ జీవిత భాగస్వామితో ఎక్కువ సమయం గడపడానికి అవకాశం పొందకపోతే ఈ వారం మీరు తగినంత సమయం ఇవ్వగలుగుతారు. ఇక పిల్లలతో ఎక్కువ సమయం గడపడానికి మీకు అవకాశం కూడా లభిస్తుంది. ఆర్థిక పరంగా ఈ వారం చాలా బాగా ఉండబోతుంది. ఆరోగ్య విషయంలో మెరుగ్గా ఉంటుంది. ఇక మీనరాశి. మీనరాశి వారికి ఈ వారం పని విషయంలో ఊహించిన ఫలితాలు రాకపోవచ్చు. వ్యాపారులు కూడా ఈ వారం ప్రతికూలంగా ఉంటుంది. ఈ కాలంలో మీరు ఆర్థిక నష్టాలను చూడవలసిన అవసరం కనిపిస్తుంది. ఉద్యోగస్తులైతే ఈ వారం సాధారణం కంటే మెరుగ్గా ఉంటుంది. ఈ వారంలో మీ పనితీరు ఎంతో ప్రశంసనీయం అవుతుంది. సీనియర్ ఆఫీసర్లు కూడా మీ పనితో సంతృప్తి చెందుతారు. ఇక ప్రతికూల పరిస్థితుల్లో మీరు మీ పనిని చాలా తెలివిగా పూర్తి చేయగలుగుతారు. మీ సీనియర్లు మీ కళను బాగా ఆకట్టుకుంటారు. మీ కుటుంబ జీవితంలో ఆనందం మరియు శాంతి ఉండబోతుంది. మీ జీవిత భాగస్వామితో మీ భావోద్వేగ అనుబంధం పెరుగుతుంది. ఇక ఆరోగ్య విషయంలో ఈ సమయం మీకు చాలా అనుకూలంగా ఉండబోతుంది. సో ఫ్రెండ్స్, ఇదండి ఈ వారం ఉండే అన్ని రాశి ఫలితాలు. ప్రస్తుత గ్రహాలు నక్షత్రాల ఆధారంగా ఈ రాశుల ఫలితాలు ఇవ్వడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని మీరు మీ రాశి చక్రం ఎలాగైతే ఉందో దాన్ని బట్టి ముందుకు వెళ్ళగలరని మనవి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.